షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఒక వ్యక్తి గురించి మనం చెప్పాం కదా, అబ్రహాము జీవితాన్ని మనం ధ్యానిద్దాం. ఆదికాండము 11వ అధ్యాయము 10వ వచనము. 10వ వచనము, షేము వంశవల్లి ఇది. షేము నూరేళ్ల వాడైనప్పుడు జల ప్రవాహము గతించిన రెండేళ్ల అర్పక్షదాయిని కనెను. షేము అర్పక్షదాయిని కనిన తరువాత 500 ఏళ్ళు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. అర్పక్షదాయి 30 ఏండ్లు బ్రతికి షలాహును కనెను. అర్పక్షదాయి షలాహును కనిన తరువాత 400 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షలాహు 30 ఏండ్లు బ్రతికి ఎబేరును కనెను. షలాహు ఎబేరును కనిన తరువాత 403 ఏళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎబేరు 34 ఏండ్లు బ్రతికి పెలేగును కనెను. ఎబేరు పెలేగును కనిన తరువాత 430 ఏడ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. పెలేగు 30 ఏండ్లు బ్రతికి రహీమును కనెను. రహీను కనిన తరువాత పెలేగు రహీను కనిన తరువాత 209 ఏళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. రహీము 32 ఏళ్లు బ్రతికి పెలేగును కనెను. రహీము పెలేగును కనిన తరువాత 200 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సెరెగు 37 ఏళ్లు బ్రతికి నాహోరును కనెను. సెరెగు నాహోరును కనిన తరువాత 200 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నాహోరు 29 ఏండ్లు బ్రతికి తెరాహును కనెను. నాహోరు తెరాహును కనిన తరువాత 139 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. తెరాహు 77 ఏళ్ళు బ్రతికి అబ్రహాము నాహోరును నాహోరును హారానును కనెను. తెరాహు వంశవల్లి ఇది. తెరాహు అబ్రహాము నాహోరును హారానును కనెను. హారాను లోతును కనెను. హారాను తనను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరనే పట్టణములలో తన తండ్రి అయిన తెరాహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రహాము నాహోరును వివాహము చేసుకొనిరి. అబ్రహాము భార్య పేరు శారా, నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాను ఇస్కాను తండ్రి అయిన హారాను కుమార్తె. శారాయి గొడ్రాలై ఉండెను, ఆమెకు సంతానము లేదు. తెరాహు తన కుమారుడను అబ్రహామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రహాము భార్య అయిన శారాను తను తన కోడలిని తీసుకొని కనానునకు వెళ్ళుటకు కల్దీయుల ఊరనే పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మటుకు వచ్చి అక్కడ నివసించిరి. తెరాహు బ్రతికిన దినము 205 ఏళ్ళు. తెరాహు హారానులో మృతి పొందెను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడేది అబ్రహాము జీవితము మనకు ధ్యానిస్తూ ఉన్నాం. అబ్రహాము ఎవరికి ఏ వ్యక్తి నుంచి వచ్చాడండి? షేము నుంచి వచ్చాడు. నోవాహు కుమారుల్లో షేము రెండోవాడు. కాబట్టి ఈ రెండో వాడి నుంచి వచ్చిన వారు ఎవరయ్యా అంటే అబ్రహాము సంతానము. షేము నుంచే అబ్రహాము వచ్చాడు. కాబట్టి అబ్రహాము దేవుడు మాత్రం ఎందుకు ఎందుకున్నాడు? దేవుడు అబ్రహామునే ఎందుకు కోరుకున్నాడు? అబ్రహాము జీవితంలో ఒంటరిగా జీవించటం మొదలుపెట్టాడా? దేవుడు ఒక వ్యక్తిని అబ్రహామునే ఎందుకు కోరుకుంటాడు అంటే అబ్రహాములో నమ్మకము, తగ్గింపు తత్వము, వినయము గలవాడై ఉన్నాడు. ఆ మాట మనం చదువుదాం. 12వ వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించుదునని నీ నామముకు గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదును, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములలో నీయందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా. ఎవరిని పిలిచాడండి? అబ్రహామును పిలిచాడు. నువ్వు లేచి నేను చూపించు దేశమునకు నీవు వెళ్ళుము. నువ్వు నివసించే దేశము నుండి నేను చూపించు దేశమునకు నువ్వు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. దేవుడు అబ్రహాముకి ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. మనము నమ్మటానికి ఏదో ఒక రకమైన ఉదాహరణ, సాక్ష్యము లేదా ఏదో ఒక కార్యము ఉంటుంది. కానీ అబ్రహాము జీవితాన్ని మనం ధ్యానించినట్లయితే అబ్రహాము ఏమీ లేని చోట దేవుణ్ణి విశ్వసిస్తాడు. అసలు దేవుడు చూపించిన దారికి ఎటు వెళ్ళాలో కూడా తెలియకపోయినప్పటికీ దేవుడు చెప్పిన మాటని లోబడతాడు. చెప్పిన మాటకు లోబడి ముందుకు వెళ్తాడు. మనం చూస్తాము, దేవుడు అబ్రహాముని తీసుకుంటున్నప్పుడు ఒంటరివాడు, అన్యుడు, వాళ్ళ కుటుంబం అంతా కూడా విగ్రహారాధన చేసేవాళ్ళు. అటువంటి వారిలో అబ్రహాముని దేవుడు ఎందుకు ఎన్నుకుంటాడయ్యా అంటే, దేవుడు అబ్రహాముకి తగ్గింపు తత్వము, వినయము గల మనసు, ఒంటరితనాన్ని జీవించేవాడు, ఏ ఒక్కరితోనూ సాంగత్యము, ఏ ఒక్కరితో స్నేహము చేసేవాడు కాదు, చెడు స్నేహాలకు వెళ్ళేవాడు కాదు. ఇక మనం చూస్తాము బైబిల్లో ఉన్న ప్రతి మాట విగ్రహ లేదా లోకంలో జీవించే వాళ్ళందరూ కూడా తమ తమ ఇష్టానుసారమైన జీవించేవాళ్ళు, తమ తమ స్నేహాలతో బంధం వేసుకొని తన ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు. అటువంటి వారితో అబ్రహాము వెళ్ళేవాడు కాదు. తన ఒంటరి జీవితాన్ని బహుగా కాపాడుకునేవాడు. తన జీవితాన్ని, తన హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకునేవాడు. కాబట్టి మన జీవితంలో అబ్రహాం చూసి నేర్చుకునేది, దేవుడు నిన్నెందుకు కోరుకుంటాడు? దేవుని బిడ్డగా ఉండటానికి నీలో ఏదో ఒక దేవునికి నచ్చి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి దేవుడు నిన్ను కోరుకున్నాడు. అబ్రహాము జీవితాన్ని మనం ధ్యానించినట్టు సేమ్ అలాగనే ఉంటుంది. అది కూడా మనం చదువుదాం. యెహోషువ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, 24వ అధ్యాయంలో 2వ వచనంలో, అబ్రహాము ఒక అన్యుడు అని ఎలా మనకు తెలుస్తుంది? యెహోషువ గ్రంథంలో యెహోషువ జనులందరితో ఇట్లా నేను, ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, అధికారము నుండి ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అధరిని నిలిచి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేడు నది అధరి నుండి మీ పితరుడైన అబ్రహాము తోడుకొని వచ్చి కనాను దేశము మందంతటా సంచరింపజేసిన అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చెను. ఏందంట? అబ్రహాము ఎవరంట? అబ్రహాము ఒక అన్యుడు, ఇతర దేవతలను పూజించేవాడు. ఇతర దేవుని పూజించేవాడు అన్యుడైనప్పటికీ దేవుడు అతనిని పిలుస్తాడు. ఎక్కడి నుంచి పిలుస్తాడు? ఆ మాట కూడా మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనము, మీ తండ్రి అయిన అబ్రహాము సంతతి ఆలోచించుడి, మిమ్మలను కనిన శారా ఆలోచించుడి. శారను ఆలోచించు, అతడు ఒంటరై ఉండగా నేను అతనిని పిలిచి తినని అతన్ని ఆశీర్వదించి అతన్ని పెంకు మందిని అవుగునట్టు చేసి తిని. యెహోవా సీనాయిలో ఆదరించుచున్నాడు. ఏంటంట, ఒంటరై ఉన్నప్పుడు, అబ్రహాముని ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు అతనిని పిలిచాడు. ఇందాక మనం చూసాం, అతడు అన్యుడు, తన కుటుంబము విగ్రహారాధన చేసేవాళ్ళు, అబ్రహాముని పూజించే విగ్రహాలను పూజించేవారు అన్యులైనప్పటికీ దేవుడు అతనిని పిలుస్తాడు. ఎక్కడ పిలుస్తాడు? ఒంటరితనములో ఉన్నప్పుడు పిలుస్తాడు. కాబట్టి అబ్రహాముని మనము ఉదాహరణంగా చేసుకోవటానికి మొదటిగా అన్యుడు, రెండోదిగా ఒంటరిగా ఉన్నాడు. దేవుడు అతన్ని పిలిచినప్పుడు అతన్ని ఎలా వెళ్ళాడో తెలుసా? ఏ నమ్మకము లేకుండా, అసలు ఏ సందేహము లేకుండా, ఎటువంటి అనుమానము లేకుండా దేవుడు చెప్పిన చోటుకి అతడు వెళ్తాడు. ఆ మాట కూడా మనం చదువుదాం. హెబ్రీయులు 11వ అధ్యాయము 8వ వచనంలో, 8వ వచనము, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి పిలుపునకు లోబడి అతను స్వాధీనముగా పొందినై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎవరు ఎరుగక బయలుదేరి వెళ్ళెను. ఏంటంట, దేవుడు పిలిచినప్పుడు అబ్రహాముని ఎక్కడికి వెళ్ళాలో అతనికి తెలియపోయినప్పటికీ విశ్వాసమును బట్టి దేవుడి పిలుపునకు లోబడ్డాడు. కాబట్టి మన జీవితము కూడా అబ్రహామును పిలిచిన దేవుడు అబ్రహాముని ఏ ఒంటరితనంలో నుంచి అయితే దేవుడు పిలిచాడో, ఈరోజు ఈ వాక్యం వింటున్న ఎవరైనా ఒంటరితనంలో ఉన్నట్లయితే, నిందారహితులుగా ఉన్నట్లయితే దేవుడు పిలుస్తాడో. నువ్వు ఎవరైనప్పటికీ, నువ్వు అన్యుడు అయినప్పటికీ, ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు పిలిచినప్పుడు నువ్వు లోబడినట్లయితే, దేవుని వాగ్దానమును నువ్వు నమ్మినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కూడా దేవుడు అద్భుతమైన అబ్రహాముకు ఎలాగైతే ఏ వాగ్దానం అయితే నెరవేర్చగలిగాడో దేవుడు మన జీవితాన్ని కూడా మార్చగలడు. అబ్రహామును ఏమని అన్నాడంటే అండి, ఆ మాట ఒకసారి చదువుదాం. 12వ అధ్యాయం మొదటి నుంచి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్పగా చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుదురని అబ్రహాముతో అనగా, దేవుని పిలుపును బట్టి అబ్రహాము విశ్వాసమును బట్టి ముందుకు అడుగు వేస్తాడు. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో, ఏ ఒక్కరితోనైనా నువ్వు ఫలానా చోటుకు వెళ్ళు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాను, ఒకవేళ ఎవరితో అయినా చెప్పినట్లయితే ఏ మాత్రం సందేహింపకుండా వెళ్దాం. ఎందుకంటే అబ్రహాము కూడా ఏ సందేహము లేకుండా విశ్వాసమును బట్టి అడుగు వేస్తాడు. ఒక అన్యుడైనప్పటికీ, తను నమ్మే దేవుడు కానప్పటికీ, తను ఏ విధమైతే ఆ దేవుని వాక్యాన్ని, ఆ దేవుని మాటను నమ్మి విశ్వసించాడో, మనము కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉందాం. అబ్రహాముకి నువ్వు వెళ్ళవు, పలానా దేశానికి వెళ్ళమన్నప్పుడు ఆ దేశంలో ఎక్కడుంటుందో, ఎవడు ఎక్కడ నివసించాలో, ఎక్కడ ఉండాలో, ఎలా చేయాలో, ఏమి కథో ఏది తెలియకుండా దేవుని ఒక్క మాటని పట్టుకొని ముందుకు అడుగేస్తాడండి.
నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను. ఎవరి నుంచి వచ్చాడండి? షేము నుంచి వచ్చాడు. ఎవరికి అబ్రహాం పుట్టాడండి? తెరాహు నుంచి వచ్చినవాడు. కాబట్టి అబ్రహాము జీవితాన్ని దేవుడు మనకెందుకు తెలియజేస్తున్నాడయ్యా అంటే, విశ్వాసమును బట్టి నువ్వు ఏది నమ్ముతావో అది దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. ఆలస్యం కావచ్చేమో కానీ దేవుడు ఖచ్చితంగా మాట ఇచ్చాడంటే మాట తప్పడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము ఏం చూశాడంటే ఒంటరితనములో ఉన్నాడు. ఒంటరితనములో ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. అన్యుడు అయినప్పటికీ దేవుని మాటను నమ్మాడు, విశ్వసించాడు, నమ్మకం మీద అడుగు వేశాడు. మనము కూడా దేవుని పిలుపును పట్టుకొని ముందుకు అడుగు వేద్దాం, విశ్వాసంతో అడుగు వేద్దాం. అబ్రహాము విశ్వాసంతో అడుగు వేశాడు కాబట్టి ఏం పొందుకున్నాడు? ఎటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు? ఎటువంటి కష్టాన్ని పొందుకున్నాడు? రేపటి రోజున మనము విందాం. కాబట్టి వాక్యం వింటున్న అబ్రహాము జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం క్షుణ్ణంగా. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా మారాలని, దేవుడు దీవించాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. షలోం. దేవుని సమాధానం మనకు కలుగునుగాక. ఈరోజు.